అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం నుండి ఐదు వచనాలు చదువుకుందాం. అంశము సువార్తకుని పని. సువార్తకుని పని. రెండవ తిమోతికి వ్రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము మొదటి ఐదు వచనముల్లో ఇలాగ వ్రాయబడి ఉంది. దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనపెట్టి చెప్పునదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, బుద్ధి చెప్పుము, గద్దించుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు తమ కొరకు పోగు చేసుకొని వాక్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. అయితే నీవన్ని విషయముల్లోనూ మితముగా నుండుము, శ్రమపడుము, సువార్తకుని పని చేయుము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించుము అని పౌలు గారు తిమోతికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏమేం చేయాలంట? ఆయన ప్రత్యక్షత తోడు, ఆయన రాజ్యము తోడు ఆనబెట్టి చెప్పునదేమనగా వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము అంటాడు. కాబట్టి దేవుని విషయంలో సువార్తకుడిగా మనం పనిచేయాలి అంటే సమయమందును అసమయమందును కూడా పనిచేయవలసి వస్తుంది. అయితే దేవుని వాక్యాన్ని ఎలా సంపూర్ణంగా చెప్పాలి? సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, గద్దించాలి. ఎందుకంటే జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచున్నది అంటాడు. అవును, నిజమే, వచ్చే ఉన్నది. జనులు హితబోధను సహించరు. వారికి అనుకూలంగా పొగడ్తలు పొగిడే వారినే వారు ఎన్నుకుంటూ ఉంటారు. అది కాని పని, అలా చేయకూడదు అని పౌలు గారు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే నీవన్ని విషయంలోనూ ఏం చేయాలంట? మితంగా ఉండాలట, శ్రమపడాలి, సువార్తకుని పని చేయాలి, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించాలి అంటున్నాడు.